వినవయ్య బాసు ఛానల్కి మళ్లీ స్వాగతం. మన జీవితాన్ని మనమే మార్చుకోవచ్చా? ఖచ్చితంగా మార్చుకోవచ్చు. దానికి కావాల్సింది కేవలం 7 అలవాట్లు. అవును, కేవలం 7 7. ఈరోజు మనం స్టీఫెన్ కోవే రాసిన ప్రపంచ ప్రసిద్ధ పుస్తకం The Seven Habits of Highly Effective Peopleలోని ఆ శక్తివంతమైన సూత్రాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇదేదో పుస్తకం కాదు, మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా చెక్కుకోవడానికి ఉపయోగపడే ఒక బ్లూప్రింట్ లాంటిది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం.
మనలో చాలామందికి ఎప్పుడో ఒకసారి ఇలా అనిపిస్తుంది. రోజంతా చాలా బిజీగా ఉంటాం, కాని రోజు చివర్లో చూసుకుంటే ఏమీ సాధించినట్టు ఉండదు. ఏళ్ల తరబడి కష్టపడి ఏదో సాధిస్తాం, కాని ఆ విజయంలో ఆనందం ఉండదు. కెరియర్లో సక్సెస్ అయ్యామని సంబరపడతాం, కాని వెనక్కి తిరిగి చూస్తే కుటుంబ సంబంధాలు, ఆరోగ్యం లాంటివి చేజారిపోయి ఉంటాయి. అంటే మనం ఎక్కే నిచ్చెన సరైన గోడకు ఆనించామా లేదా అని చూసుకోకుండానే వేగంగా పైకెక్కేస్తున్నామన్నమాట. అసలు ఈ సమస్యకు కారణమేంటి?
కోవే ప్రకారం సమస్య మన ఆలోచనా విధానంలోనే ఉంది. ఈ రోజుల్లో మనం పర్సనాలిటీ ఎథిక్ మీద ఎక్కువ ఆధారపడుతున్నాం. అంటే పైపై మెరుగుల మీద దృష్టి పెడుతున్నాం. ఎలా మాట్లాడాలి, ఎలా డ్రెస్ చేసుకోవాలి, ఎలా నవ్వాలి, ఇలాంటి టెక్నిక్స్తో త్వరగా విజయం సాధించాలని చూస్తున్నాం. కాని అసలైన శాశ్వతమైన విజయం క్యారెక్టర్ ఎథిక్ నుండి వస్తుంది. అంటే మన పునాది బలంగా ఉండాలి. నిజాయితీ, ధైర్యం, న్యాయం వంటి విలువలే ఆ పునాది. సింపుల్గా చెప్పాలంటే, ఇతరులను ఎలా ఇంప్రెస్ చేయాలో నేర్చుకోవడం పర్సనాలిటీ ఎథిక్ అయితే, నమ్మదగిన వ్యక్తిగా మారడం క్యారెక్టర్ ఎథిక్.
ఈ మాటకు వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. రాత్రిపూట సముద్రంలో ఒక పెద్ద యుద్ధనౌక వెళ్తోంది. దానికి కెప్టెన్కి ఎదురుగా ఒక లైట్ కనిపించింది. వెంటనే మీ దారి మార్చుకోండి అని సిగ్నల్ పంపాడు. అటువైపు నుండి లేదు, మీరే మార్చుకోండి అని సమాధానం వచ్చింది. కెప్టెన్కి కోపం నశాలానికంటింది. ఇది ఒక యుద్ధనౌక, మర్యాదగా దారి మార్చుకో అని గట్టిగా చెప్పాడు. అప్పుడు అటువైపు నుండి ప్రశాంతంగా ఒకే ఒక్క సమాధానం వచ్చింది. నేనొక లైట్ హౌస్ని. అంతే, ఆ పెద్ద యుద్ధనౌకే తన దారిని మార్చుకుంది. ఈ కథలోని నీతి ఏంటంటే, కొన్ని సూత్రాలు, నిజాలు లైట్ హౌస్లాంటివి. అవి స్థిరంగా ఉంటాయి. మనం వాటిని మార్చలేం. వాటికి అనుగుణంగా మనమే మారాలి.
గొప్ప ప్రయాణం ఎప్పుడూ మన లోపల నుంచే మొదలవుతుంది. బయట ప్రపంచాన్ని జయించడానికి ముందు మనల్ని మనం జయించాలి. దీన్నే కోవే ప్రైవేట్ విక్టరీ లేదా వ్యక్తిగత విజయం అంటారు. ఇది ఇతరులపై ఆధారపడటం నుండి స్వతంత్రంగా మారే మొదటి మెట్టు.
ఈ వ్యక్తిగత విజయం 3 బలమైన అలవాట్లపై నిలబడి ఉంటుంది. ఇవి మన క్యారెక్టర్కి పునాదిరాళ్లలాంటివి. మొదటిది, మన జీవితానికి మనమే డ్రైవర్ అని గుర్తించటం. రెండవది, మనమెక్కడికి వెళ్తున్నామో ఒక మ్యాప్ గీసుకోవడం. మూడవది, ఆ మ్యాప్ని అనుసరించి ప్రయాణం చేయడం. ఇప్పుడు ఒక్కో అలవాటుని వివరంగా చూద్దాం.
మన జీవితంలో ఏం జరిగినా దానికి ఎలా స్పందించాలనే స్వేచ్ఛ మన చేతుల్లోనే ఉంటుంది. మన చుట్టూ ఉన్న పరిస్థితులు కాదు, మనం తీసుకునే నిర్ణయాలే మన జీవితాన్ని నడిపిస్తాయి. రియాక్టివ్ వ్యక్తులు ఎప్పుడూ కంప్లైంట్ చేస్తారు. వాతావరణం బాగోలేదు, వాళ్ళు నన్ను అర్థం చేసుకోట్లేదు, నా టైం బాగోలేదు అంటారు. కాని ప్రోయాక్టివ్ వ్యక్తులు అలా కాదు. వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. తమ చేతుల్లో లేని విషయాల గురించి బాధపడకుండా తమ నియంత్రణలో ఉన్న వాటిపై దృష్టి పెడతారు. ఇదే అన్నింటికన్నా మొదటి, అత్యంత ముఖ్యమైన అలవాటు.
ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఊహించుకోండి. మీ జీవితం ముగిసింది. మీ అంత్యక్రియలకు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహోద్యోగులు అందరూ వచ్చారు. వాళ్ళు మీ గురించి ఏమని మాట్లాడుకోవాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు? ఒక మంచి స్నేహితుడని, ఒక గొప్ప తండ్రి అని, ఒక నిజాయితీపరుడని. ఏమని? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరికితే మీ జీవితానికి ఒక దిక్సూచి దొరికినట్టే. ఈ అలవాటు మనకంటూ ఒక పర్సనల్ మిషన్ స్టేట్మెంట్ రాసుకోమని చెబుతుంది. మన విలువలేంటి, మనం దేనికోసం నిలబడాలి అనే స్పష్టతనిస్తుంది.
మూడవ అలవాటు ముఖ్యమైన వాటికి మొదటి స్థానమివ్వడం. దీన్ని అర్థం చేసుకోవటానికి ఈ టైం మేనేజ్మెంట్ మ్యాట్రిక్స్ ఒక అద్భుతమైన టూల్. మన పనులన్నీ ఈ 4 గడుల్లోకి వస్తాయి. చాలామంది క్వాడ్రంట్ 1 అంటే అర్జెంట్ అండ్ ఇంపార్టెంట్ పనులతో, క్వాడ్రంట్ 3 అంటే అర్జెంట్ కానీ ఇంపార్టెంట్ కాని పనులతోనే సమయం గడిపేస్తారు. కానీ అసలైన విజేతలు తమ సమయాన్ని క్వాడ్రంట్ 2లో గడుపుతారు. అంటే అర్జెంట్ కాదు కానీ చాలా ముఖ్యమైన పనులు. ఉదాహరణకి వ్యాయామం, భవిష్యత్తు కోసం ప్లానింగ్, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, సంబంధాలను బలోపేతం చేసుకోవడం. మనం Q2పై దృష్టి పెడితే Q1లోని సమస్యలు వాటంతటవే తగ్గిపోతాయి.
సరే, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం నేర్చుకున్నాం, స్వతంత్రంగా మారాం. కానీ అంతటితో అయిపోలేదు. తర్వాతి దశ పబ్లిక్ విక్టరీ, అంటే బహిరంగ విజయం. ఒంటరిగా గెలవడం కాదు, అందరితో కలిసి గెలవడం. స్వాతంత్ర్యం నుండి పరస్పరాధారిత స్థితికి మారడం. ఎందుకంటే మనం ఒంటరిగా సాధించలేని ఎన్నో గొప్ప పనులను ఇతరులతో కలిస్తే సాధించగలం. ప్రతి బంధానికి ఒక ఎమోషనల్ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. ఇది ఒక అదృశ్య ఖాతా. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, నిజాయితీగా ఉండడం, ఎదుటివారిని అర్థం చేసుకోవడం, ఇవన్నీ ఆ అకౌంట్లో నమ్మకాన్ని డిపాజిట్ చేస్తాయి. అదే మాట తప్పడం, అగౌరవంగా మాట్లాడడం లాంటివి విత్డ్రాల్స్ లాంటివి. మన ఖాతాలో బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే చిన్న చిన్న తప్పులు జరిగినా సంబంధం చెక్కుచెదరదు. కానీ బ్యాలెన్స్ జీరోలో ఉంటే చిన్న పొరపాటు కూడా బంధాన్ని తెంచేస్తుంది. ఈ పబ్లిక్ విక్టరీ సాధించడానికి మరో 3 అలవాట్లు అవసరం. ఇవి మన సంబంధాలను, మన టీంవర్క్ని తర్వాతి స్థాయికి తీసుకెళ్తాయి. ఇవి లేకుండా నిజమైన సహకారం, దీర్ఘకాలిక విజయం అసాధ్యం.
నాలుగవ అలవాటు, విన్ విన్ పద్ధతిలో ఆలోచించడం. అంటే నేను గెలవాలి, నువ్వు గెలవాలి. జీవితం ఒక పోటీ కాదు. నేను గెలవాలంటే నువ్వు ఓడిపోవాలనే ఆలోచన చాలా సంకుచితమైనది. దీనికి బదులుగా సమృద్ధి మనస్తత్వం లేదా అబండెన్స్ మెంటాలిటీని పెంచుకోవాలి. అంటే ఈ ప్రపంచంలో అవకాశాలు అందరికీ సరిపడా ఉన్నాయని నమ్మడం. కేక్లో ఒక్క ముక్క కోసం పోట్లాడుకోవడం కాదు, ఇద్దరం కలిసి ఇంకో పెద్ద కేక్ తయారు చేసుకోవచ్చు అని ఆలోచించడం. అదే నిజమైన గెలుపు.
ఐదవ అలవాటు, ఇది మానవ సంబంధాలలో అత్యంత కీలకమైన సూత్రం. చాలాసార్లు మనం ఎదుటివారు చెప్పేది అర్థం చేసుకోవడానికి వినం. వాళ్ల మాట పూర్తి కాకముందే మనం ఏం సమాధానం చెప్పాలని ఆలోచిస్తుంటాం. వెంటనే మన అనుభవాల ఆధారంగా సలహాలు, పరిష్కారాలు ఇచ్చేస్తాం. కాని అది తప్పు. అసలైన కమ్యూనికేషన్ అంటే ముందు మన అభిప్రాయాలను పక్కన పెట్టి ఎదుటివారి స్థానంలో ఉండి విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం.
మనం ఎప్పుడైతే సానుభూతితో వింటామో, అంటే వారి భావాలను, వారి ఉద్దేశాలను నిజంగా అర్థం చేసుకుంటామో, అప్పుడు మనం వారికి ఒక రకమైన మానసిక ఆక్సిజన్ అందిస్తాం. మనన్ను అవతలి వ్యక్తి పూర్తిగా అర్థం చేసుకున్నాడు అని మనకు అనిపించినప్పుడు మనం కూడా వాళ్ల మాట వినడానికి, వాళ్ళని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం. అప్పుడే నిజమైన సమస్య పరిష్కారం సాధ్యమవుతుంది. ఒక డాక్టర్లాగా ముందు రోగాన్ని డయాగ్నోస్ చేయాలి, తర్వాతే మందులు రాయాలి.
సినర్జీ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే 1 + 1 2 కాదు, 3 లేదా అంతకంటే ఎక్కువ అవ్వడం. ఇద్దరు వ్యక్తులు తమ మధ్య ఉన్న తేడాలను గౌరవించుకుంటూ, ఒకరి అభిప్రాయాలను ఒకరు వింటూ కలిసి పనిచేసినప్పుడు వాళ్లు ఒంటరిగా సాధించలేని అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ఇక్కడ భిన్నాభిప్రాయాలు సమస్య కాదు, అవే బలం. వేర్వేరు ఆలోచనలు కలిసినప్పుడు ఎవ్వరూ ఊహించని కొత్త, మెరుగైన పరిష్కారాలు పుడతాయి. దీన్నే క్రియేటివ్ కోఆపరేషన్ అంటారు.
సరే, మొదటి 6 అలవాట్లను పాటించటానికి చాలా శక్తి కావాలి. మరి ఆ శక్తి ఎక్కడ్నుండి వస్తుంది? దానికి సమాధానమే ఈ 7వ అలవాటు. మన బండి నడవాలంటే పెట్రోల్ ఎంత అవసరమో, మిగతా 6 అలవాట్లు పనిచేయాలంటే ఈ 7వ అలవాటు అంతే అవసరం.
ఒక అడవిలో ఒక వ్యక్తి గంటల తరబడి ఒక చెట్టును నరుకుతున్నాడు. చాలా కష్టపడుతున్నాడు, కాని చెట్టు పడట్లేదు. ఎందుకంటే అతని రంపం పదును తగ్గిపోయింది. అది చూసిన ఇంకొకరు, కాసేపు ఆగి రంపానికి పదును పెట్టుకోవచ్చు కదా అని సలహా ఇచ్చాడు. దానికతను, అయ్యో నాకంత టైం లేదు, నేను తొందరగా ఈ చెట్టు నరకాలి అని సమాధానం చెప్పాడు. వినడానికి నవ్వొస్తుంది కదా? కాని మనలో చాలామంది చేసేది ఇదే. మన జీవితంలో అత్యంత ముఖ్యమైన ఆస్తి మనమే. కాని మనల్ని మనం పట్టించుకోవడానికి మనకు టైం ఉండదు. అందుకే ఈ 7వ అలవాటు మనల్ని మనం పునరుద్ధరించుకోమని చెబుతుంది.
ఈ పునరుద్ధరణ 4 ముఖ్యమైన రంగాలలో జరగాలి. 1, భౌతికంగా, మంచి వ్యాయామం, పోషకాహారం ద్వారా. 2, మానసికంగా, మంచి పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారా. 3, ఆధ్యాత్మికంగా, ధ్యానం చేయడం, ప్రకృతితో సమయం గడపడం, మన విలువలను సమీక్షించుకోవడం ద్వారా. 4, సామాజికంగా మరియు భావోద్వేగపరంగా, ఇతరులతో మంచి సంబంధాలు కలిగి ఉండటం, సేవ చేయడం ద్వారా. ఈ నాలుగింటిలో బ్యాలెన్స్ పాటించడం చాలా ముఖ్యం. మీకు తెలుసా, సర్వేల ప్రకారం చాలా ఇళ్లలో వారానికి 35 నుండి 45 గంటల పాటు టీవీ ఆన్లో ఉంటుంది. అంటే దాదాపుగా ఒక ఫుల్ టైం ఉద్యోగం చేసేంత సమయం. ఆశ్చర్యంగా ఉంది గదా? ఈ సమయం తరచుగా మనల్ని మనం పదును పెట్టుకోవటానికి బదులుగా మనల్ని మనం మొద్దుబార్చుకోవటానికి ఉపయోగపడుతుంది. టీవీ చూడటం తప్పు కాదు, కానీ మన సమయాన్ని మనం ఎలా వాడుతున్నాం, అది మన విలువలకు అనుగుణంగా ఉందా లేదా అని సమీక్షించుకోవడం చాలా ముఖ్యం.
ఇప్పటిదాకా మనం 7 అలవాట్ల గురించి తెలుసుకున్నాం. ఇవన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కానీ అసలైన మార్పు వీటిని మన జీవితంలో ఆచరించినప్పుడే మొదలవుతుంది. మరి ఈ ప్రయాణాన్ని ఎక్కడ్నుంచి మొదలుపెట్టాలి?
ఈ 7 అలవాట్లను ఒకేసారి పాటించేయాలని కంగారు పడకండి. మార్పు ఎప్పుడూ ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. అందుకే ఈ ప్రశ్న గురించి ఒక్క క్షణం ఆలోచించండి. ఈ 7 అలవాట్లలో ఏ ఒక్క అలవాటును ఈ రోజునుంచే పాటిస్తే మీ జీవితంలో అతిపెద్ద సానుకూల మార్పు వస్తుంది? అది ప్రొయాక్టివ్గా మారడమా, లేక ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టడమా, లేదా ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడమా? మీ మొదటి అడుగు ఏదో కింద కామెంట్స్లో తప్పకుండా మాతో పంచుకోండి.
స్టీఫెన్ చెప్పిన ఒక అద్భుతమైన మాటిది. క్రెసెండో అంటే సంగీతంలో స్వరతీవ్రతను పెంచుతూ వెళ్లడం. మన జీవితం కూడా అలాగే ఉండాలి. మన అత్యంత ముఖ్యమైన పని ఎప్పుడూ మన వెనక కాదు, మన ముందే ఉంటుంది. నేర్చుకోవడం, ఎదగడం, సేవ చేయడం ఎప్పుడూ ఆపకూడదు. గుర్తుంచుకోండి, మన అలవాట్లు మారితే మన జీవితం మారుతుంది. ఈ విశ్లేషణ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు వినవయ్య బాసు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.